మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Bimbisara movie OTT deal set అయింది. 20 కోట్లకు రైట్ సేల్ అయ్యాయట. ఇక బింబిసార అక్టోబర్ 1న ఓటీటీలో రాబోతుంది. థియేటర్స్ లో దుమ్ము దులుపుతున్న ఈ సినిమా ఓటీటీ డీల్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో తెరకెక్కే మూవీ 2023 జనవరిలో లాంచ్ కాబోతుంది. అయితే రెగ్యులర్ షూటింగ్ ఏప్రిల్ 29th నుంచి మొదలవుతుందట. ఈ సినిమా టాకీపాటికి ఏడాదిన్నర టైం పడుతుందట. God father movie background music విషయంలో ట్రోల్స్ కి గురైన తమన్ మెగా ఫ్యాన్స్ ని కూల్ చేసే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ సింగిల్ అంటూ నిన్నటి నుంచి సందడి చేస్తున్న తను సెకండ్ సింగిల్ అంటూ రెండో పాట రికార్డింగ్ పనులు బిజీ అయ్యాడు. కోలీవుడ్ డైరెక్టర్ లింగుస్వామికి 6 నెలల జైలు శిక్ష అన్న వార్త అరవ అడ్డాలో హాట్ టాపిక్ అయింది. రీసెంట్ గా రామ్తో the warrior movie తీసి ఫ్లాప్ ఫేస్ చేసిన లింగుస్వామి చెక్ బౌన్స్ కేసులో 6 నెలల శిక్షకు గురయ్యాడు. కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ తో తమన్నా చేస్తున్న మూవీ జైలర్. అయితే ఇందులో రజనీ సరసన తమన్నా మెరవటం కాదు, కేవలం తనది గెస్ట్ రోల్ అంటున్నారు. మేజర్ రోల్లో మరో హీరోయిన్ ని తీసుకోబోతున్నారట. తేజ్ కూరుపాటి అఖిల జంటగా వెంకట దర్శకత్వంలో నాగేశ్వరరావు నిర్వహణ సారథ్యంలో కమలాక్షి వెంకటేశ్వరరావులో సంయుక్తంగా నిర్మించిన చిత్రం నా వెంట పడుతున్న చిన్నాడెవడమ్మ సెప్టెంబర్ 2న ప్రేక్షకుల ముందుకొస్తున్న సందర్భంగా చిత్ర ట్రైలర్ ని దర్శకుడు బి గోపాల్ విడుదల చేశారు. గౌతమ్ కృష్ణ పూజిత పొన్నాడతో గౌతమ్ తీస్తున్న మూవీ ఆకాశ వీధులు ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఇక ఫిల్మ్ టీమ్ ట్రైలర్ ని లాంచ్ చేసింది. శరణ్ కుమార్ హీరోగా పరిచయం అవుతున్న మూవీ సాక్షి. ఇక ఈ సినిమా కూడా విడుదలకు సిద్ధమైంది. శివ కేశనకుర్తి తెరకెక్కించిన ఈ సినిమా నుంచి నాగబాబు పాత్ర తాలూకు ఫస్ట్ లుక్ ని రివీల్ చేసింది సినిమా టీం. కృష్ణ సుమిత జంటగా అంజన్ ప్లాన్ చేసిన మూవీ మొదలైంది. తనే దర్శక నిర్మాతగా అంజన్ ప్రయోగం చేస్తున్నాడు. ఈ వారమే ఈ ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న మూవీ బ్రహ్మచారి కథ. ఈ సినిమా కూడా విడుదలకు సిద్ధమైంది. నరసింహ తెరకెక్కిస్తున్న ఈ మూవీ తాలూకు ట్రైలర్ ని లాంచ్ చేసింది సినిమా టీం.
ఇవి ఇవాల్టి అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Keep watching HMTV.